కొడంగల్లో మెజార్టీ తగ్గించేందుకు భాజపా బారాస కుట్ర. ఎవరి మెజార్టీ తగ్గించేందుకు కొడంగల్లో? రేవంత్ రెడ్డికి మెజార్టీ తగ్గించడానికి భాజపా బారాస రెండు కుట్రలు పన్నుతున్నాయట. కార్యకర్తల సమావేశంలో మాట్లాడుతున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. చిత్రంలో సంపత్, ఇక తిరుపతి రెడ్డి, వంశీచంద్ రెడ్డి. ఒక్కటి ప్రజలారా మీరు గుర్తించండి, వాళ్ళ కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి యొక్క పరిపాలనను గుర్తించి ఓట్లు పడతాయా, లేకపోతే వీళ్ళ మాటలను బట్టి ఓట్లు పడతాయా? మరి ఇవాళ కేసీఆర్ కూడా అనేకమైనటువంటి మాటలు చెప్పిండు, మిమ్మల్ని ఒత్తాలని చూసిండు. ఏదే అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ వాళ్ళు కూడా ఒత్తాలని చూసినారు. ఇలాంటి ప్రయత్నాలలో మరి ఓట్లు వాళ్ళకి ఎందుకు పడలే? ఇవాళ వీళ్ళు నిన్ను టార్గెట్ చేస్తున్నారని నువ్వు అంటున్నావు. కొడంగల్లో ఓడిపోతే వాళ్ళ మీద నెట్టుదాం, గెలుస్తేనేమో నా పరిపాలన మీద నా మీద నెట్టుకుందాం అనేటువంటి ఆలోచనలో ఉన్నాడు రేవంత్ రెడ్డి. ఇలా గెలిస్తేనేమో నా అభివృద్ధి, నా మీద ప్రేమ ప్రజలకు ఈ రకంగా చెప్తాడు. ఓడిపోతే వాళ్ళ ఒత్తిడి, వాళ్ళ దుష్ప్రచారాల వల్లనే ఓడిపోయినా అనేటువంటి మాటలు చెప్పే కోణానికి రాబోతుంది ఇలా. ఇంకొకటి, కాంగ్రెస్పై కొంతమంది కక్షగట్టి దుష్ప్రచారం చేస్తున్నారు. కాంగ్రెస్ మీద కొంతమంది కక్షగట్టి దుష్ప్రచారం చేస్తున్నారట. మరి ఎవరు కక్ష కట్టిండ్రు, ఎవరు దుష్ప్రచారం చేస్తున్నారు? కొడంగల్ అసెంబ్లీ నియోజకవర్గం పరిధిలో కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి మెజార్టీని తగ్గించేందుకు భాజపా బారాసలు కలిసి కుట్ర పన్నుతున్నాయని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆరోపించారు. కొంతమంది కక్షగట్టి కాంగ్రెస్ను ఇక పడేయాలని తప్పుడు ప్రచారాలు ఇక చేస్తున్నారని విమర్శించారు. సోమవారం వికారాబాద్ జిల్లా కొడంగల్లోని తన నివాసంలో ఏర్పాటు చేసిన కార్యకర్తల సమావేశంలో సీఎం మాట్లాడారు. 10 ఏళ్ల పాటు ప్రధానిగా ఉన్నటువంటి నరేంద్ర మోదీ ఈ ప్రాంతానికి ఏం చేశారని ప్రశ్నించారు. ఇప్పుడు మళ్ళీ ఓటేస్తే చంద్రమండలానికి ఇక రాజవుతారా అని నిలదీశారు. లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్ను గెలిపిస్తే కేంద్రం నుంచి అధిక నిధులు సాధించడానికి అవకాశం ఉంటుందన్నారు. లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్ను గెలిపిస్తేనట కేంద్రం నుంచి అధిక నిధులు సంపాదించడానికి సానుకూలత ఉంటుందట. అధిక నిధులు అంటే ఓట్లు లేకపోతే ఎట్లా కాంగ్రెస్ పార్టీ గెలవది, కేంద్రంలో రాదు, నిధులు కూడా రావు, ఇచ్చిన హామీలు నెరవేరాయి. ఇప్పుడు అప్పుడు వాళ్ళ మీదనే నెట్టేయచ్చు. ఆ ప్లాన్లో ఈ మాటలన్నీ, ఆ మాటలన్నీ చెప్పేది అందుకే. కేంద్రం నుంచి అధిక నిధులు సాధించడానికి అవకాశం ఉంటుందన్నారు. ఇక మట్టి పని, బొగ్గు పని కోసం ఈ ప్రాంత ప్రజలు ఇక ముంబాయి, పూణేలకు వలస వెళ్తుంటే వాటిని 2 సార్లు ముఖ్యమంత్రి పదవి చేపట్టిన కేసీఆర్ నివారించలేదని విమర్శించారు. కాంట్రాక్టర్లకు దోచిపెట్టేందుకు పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకానికి 27,000 కోట్లు ఖర్చు చేశారని ఆరోపించారు. అయినా ఒక్క ఎకరానికి సాగునీరు అందించలేదన్నారు. ఈ ప్రాంత ప్రజలకు కేసీఆర్ క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. నాడు చెన్నారెడ్డి తలపెట్టినటువంటి తెలంగాణ ఉద్యమంలో చీమలు పాముల్లా చొరబడినటువంటి కొందరు తెలంగాణను పట్టి పీడించారని ఆరోపించారు. ఇక ఇప్పుడు కేసీఆర్ పునరుద్ధరించినటువంటి తెలంగాణ, కేసీఆర్ తీసుకొచ్చినటువంటి పనులు, కేసీఆర్ పెట్టిన పథకాలు, కేసీఆర్ చేసిన అభివృద్ధిలో ఇవాళ నువ్వు చీమలు పెట్టిన పుట్టలకు పాములకు ఇరువైనట్లు నువ్వు వచ్చి ఇవాళ రాజ్యం ఏలట్లేదా? ఇక తెలంగాణను పట్టి పీడించారని ఆరోపించారు. భారాస నేతలను గత ఎన్నికల్లో ప్రజలు ఇక చీదరించుకున్న మరోమారు వారి ముందుకు రావడం సిగ్గుచేటన్నారు. ఇక మహబూబా నగర్కు ఏం చేశారని కేటీఆర్ పర్యటిస్తారని ప్రశ్నించారు. భీమా, నెట్టెంపాడు, కోయిల్ సాగర్, ఎస్ఎల్బిసి, దేవాదుల ప్రాణహిత పూర్తి చేశారా అని ప్రశ్నించారు. ఇక నారాయణపేట, కొడంగల్ ఎత్తిపోతలతో మహర్దశ. కొడంగల్ నియోజకవర్గానికి మెడికల్ ఇంజనీరింగ్, నర్సింగ్, వెటర్నరీ, మహిళా డిగ్రీ కళాశాలలు తెచ్చుకున్నామని రేవంత్ తెలిపారు. ఇక వందల కోట్లతో ఆ తండాలకు రోడ్లు తెచ్చుకుంటామన్నారు. తెచ్చుకుంటున్నామని ఆయన వివరించారు. సారీ, ఈ పదం అక్కడ ఇక్కడ.